భాగంగానే రాత్రి ఒక అడిషనల్ డీసీపీ, ముగ్గురు ఏసీపీలు, 20 మంది సిఐలు, 50 మంది ఎస్ఐలు, దాదాపు 300 మంది పోలీస్ సిబ్బంది మన దుండిగల్లోని సూరారం కాలనీని కార్డన్ చేసి సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో భాగంగా ఇళ్లలో ముఖ్యంగా కారణం ఇళ్లలో స్ట్రేంజర్స్ వెరిఫై చేయటం, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయటం, లేకపోతే కనుక వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు దేని మీద వచ్చారు, వాళ్ళ ఐడెంటిటీ ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవడం ఒక భాగం. రెండో భాగం అక్కడ ఆ కాలనీలో పార్క్ చేసిన vehicles, 2 wheelers, 3 wheelers and 4 wheelers యొక్క డాక్యుమెంట్స్ చెక్ చేయటం. ఈ చేసిన దాంట్లో భాగంగా మేము 18 టూ వీలర్స్, దాదాపు 10 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి అటువంటి దాని మీద డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చినట్టయితే విచారించి వాటిని సరైన ఫైన్ వేసి వదిలిపెట్టడం జరుగుతుంది. లేనిచో వాటిని కోర్టుకు పంపిస్తాం సీజ్ చేసి. అదేవిధంగా పాత నేరస్తులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా కొంతమంది సస్పెక్ట్స్ కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నాం. వాళ్ళ యాంటిసిడెంట్స్ విచారించి వాళ్ళ మీద ఏమైనా నేరాలు ఉన్నాయా లేకపోతే సరైన పద్ధతిలోనే ఉన్నారా అనేది విచారించినాక తగు చర్యలు మేము తీసుకుంటూ ఉంటాం. కాబట్టి సైబరాబాద్ సిపి శ్రీ సివి ఆనంద్ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క కార్డన్ అండ్ సెర్చ్లు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కొన్ని ఇట్లాంటి క్రైమ్ ప్రోన్ వల్నరబుల్ ఏరియాస్లో నిర్వహించాలని సైబరాబాద్ పోలీస్ నిర్ణయించడం, దానిలో భాగంగానే రాత్రి ఈ సోదాలు నిర్వహించడం జరిగింది.